విధంగా ఉంటుంది? ప్రజలు జమ్మూ కాశ్మీర్ విషయంలో నిర్ణయం అనేది సరిగా తీసుకోకపోతే ఇది దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం అంటున్నారు. మరి నర్సయ్య గౌడ్ గారి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. నర్సయ్య గౌడ్ గారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు సవరణ, దీనికి సంబంధించి ఒకవేళ తీర్పు ఇస్తే కనుక అది దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం, ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అంటున్నారు?
మేడం ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ కు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలకు పెద్దగా ప్రభావం ఉంటుందని నేనైతే అనుకోను. ఎందుకంటే ఒక త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రభావం కనుక కాశ్మీర్లో, జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉంటే స్వీప్ చేయాలి భారతీయ జనతా పార్టీ. ఆ పరిస్థితి ఏం కనిపిస్తలేదు నాకైతే. జమ్మూ అండ్ కాశ్మీర్ లో మీరు ఎన్ని భూతద్దం ఎత్తి వెతికినా నాకు ఒక్క విషయం స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే అతి దారుణమైన ఆ ఐదు సీట్ల గురించే నాకు ఆలోచన ఉంది. ఎందుకంటే అక్కడ ఫలితాలు కూడా అదే కనిపిస్తున్నాయి. అంటే పెద్ద తేడా కనిపిస్తలేవు కదా. ఒక ఐదారు ఐదారు ఆరు తోటి అట్లా చేంజ్ లో ఉన్నాయి. అక్కడ చూస్తే ఎక్కువ ఇండిపెండెంట్లు కూడా రంగంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళ జేబులో ఉన్న ఐదు సీట్లే ఈ ఎన్నికలను బైపాస్ చేస్తాయి అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఎవరు కూడా దేశ ప్రజలు ఎవరు కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ ను పెద్దగా వ్యతిరేకించలేదు. ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్లు భారతదేశంలో పూర్తి భాగం కావాలని కోరుకున్నారు, అందరం కలిసిపోవాలని కోరుకున్నారు. మనం అక్కడికి వెళ్ళాలి, వాళ్ళు ఇక్కడికి రావాలి, ఇక్కడ భూములు కొనుక్కోవచ్చు, వాళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు, ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకోవాలి, ఇవన్నీ బాగున్నాయి. కానీ నేను అనేది ఒక్కటే, జమ్మూ అండ్ కాశ్మీర్ లో మీరు డీలిమిటేషన్ లో తప్పులు చేశారు. డీలిమిటేషన్ లో ఆరు సీట్లు జమ్మూలో ఎట్లా పెరిగినాయి అంటే ఏ ప్రాతిపదికన పెంచిండ్రు? ఒక్క సీటు కాశ్మీర్ లో ఏ ప్రాతిపదిక? అక్కడ మనకు డిఫరెన్స్, అక్కడ పక్షపాతం అనేది మనకు కనిపిస్తా ఉంది, అది ప్రబలిపోతా ఉంది అక్కడ. ఇప్పుడు జమ్మూలో వీళ్ళు అనుకునేది ఏంటంటే మాకు నలభై మూడులో మెజారిటీ సీట్లు వస్తాయంటే వీళ్ళు ఏ కోణంలో ఆలోచన చేస్తా ఉన్నారు? ఎందుకు వస్తాయి అక్కడ జమ్మూలో? వచ్చే అవకాశం కనిపిస్తలేదు కదా. కాశ్మీర్ లో ఎట్లాగూ రావని వీళ్ళకి కూడా తెలుసు. కాబట్టి నేను ఏమంటున్నంటే ఈ డిఫరెన్స్ల మీద ఒక వర్గాన్ని తక్కువ చేసి చూపించడం మీద, అణిచివేయడం మీద మేము గెలుస్తాము అని అనుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ లో అది జరిగే అవకాశం లేదనేది నేను చెప్పడం కాదు, భారతీయ జనతా పార్టీ కోర్ నాయకత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగా ఐదు సీట్లు జేబులో పెట్టుకున్నారు అనేది నేను చెప్తా ఉన్నా. ఇక రెండో కీలకమైన విషయం
ఒకవేళ ఐదు స్థానాలని పెట్టుకున్నప్పటికీ కూడా మనకి మ్యాజిక్ ఫిగర్ కూడా డిఫరెన్స్ వస్తుంది. అప్పటికి కూడా జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ ఇండి కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనుకోవచ్చా?
మేడం, ఇప్పుడు కూడా ninety nine to hundred percent N C plus Congress కూటమి వస్తుంది. కానీ నేనని ఈ పదే పదే ఈ ఐదు సీట్ల గురించి నేను ఎందుకు చెప్తా ఉన్నంటే ఈ ఐదు కలుపుకోవడం వల్ల కొంత దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. దగ్గరకు వచ్చినప్పుడు పీడీపీని మభ్య పెట్టే అవకాశం ఉంటుంది, ఇండిపెండెంట్లను అది ఇప్పుడు సెంట్రల్ అధికారంలో ఉన్నారు కాబట్టి గుంజుకునే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇంకా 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 కీలకమైన విషయం ఏంటంటే అవసరమైతే
పీడీపీ కింగ్ మేకర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఒకవేళ ఎగ్జిట్ పోల్స్ మనం చూస్తే కనుక హంగ్ వస్తుంది అంటున్నారు, దాంతోపాటు ఐదు స్థానాలు అక్కడ బీజేపీకి అడ్వాంటేజ్ గా ఉన్నాయనుకుంటే మ్యాజిక్ ఫిగర్ మనకి పెరుగుతోంది.
మేడం నేనేమంట
ఆ విధంగా పెరిగితే పీడీపీ అనేది ఒక కింగ్ మేకర్గా అయ్యే అవకాశం ఉంది.
ఇప్పుడు మహబూబ్
మరి పీడీపీ మీతో పాటు కలిసే అవకాశాలు ఉన్నాయా?
మేడం
ఒకసారి కలుస్తామని, ఒకసారి కలవమని.
అంటే అంటే పీడీపీకి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే వాళ్ళు లైవ్ లో ఉండాలి, వాళ్ళు అధికారంలో ఉండాలని వాళ్ళు ఇప్పుడు కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు వచ్చే సీట్లు అంతా మూడు నుంచి ఐదు కంటే ఎక్కువ దాటే అవకాశం లేదు కాబట్టి ఆ మూడు నుంచి ఐదు దానిలో బ్రేకప్ అవుతా ఉన్నాయి, కొన్ని కొంతమంది వెళ్ళిపోతా ఉన్నారు కాబట్టి దాన్ని ఒక అధికారానికి దగ్గరగా ఉంటే వాళ్ళను ఒక దగ్గర ఉంచుకోవచ్చు అన్న ఆలోచన కనుక వస్తే పీడీపీ బీజేపీ సైడ్ పోయినా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు కాంగ్రెస్ సైడ్ వచ్చే అవకాశం అంటే వాళ్ళ ఆలోచన కాంగ్రెస్ సైడ్ రావాలని, ఎందుకంటే ఇక్కడ ఇది ఎన్సీ ఉంది కదా, దీనికి బద్ధశత్రువుగా వీళ్ళు ఉన్నారు కాబట్టి, అంటే అక్కడ లోకల్ గా ఓటు బ్యాంకు పోతుంది కాబట్టి ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు అధికారానికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేసే ప్రమాదం అయితే ఉంది.
అయినా జత కట్టే ఛాన్సెస్ ఉన్నాయా అనేదే కనిపిస్తోంది.
నేను అది
ఫరూక్ అబ్దుల్లా పీడీపీ మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు అని చెప్పినప్పుడు ఏమో ఈ కామెంట్ కూడా బలం చేకూరుతుందేమో అనిపిస్తోంది.
ఉంటది ఉంటది పీడీపీకి మేడం పి అయితే నేను అనేది అది, ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్లూయిడ్ సిచ్యువేషన్ లో ఉన్నాం కాబట్టి ఈ గ్యాప్ కనుక మా కూటమికి భారతీయ జనతా పార్టీకి ఒక పదిహేను సీట్ల గ్యాప్ లో ఉంటే వాళ్ళు దరిదాపులకు రాలేరు, వాళ్ళు ఏమీ చేయలేరు. పీడీపీ కూడా వన్ సైడ్ గా నిర్ణయం తీసుకుని మా సైడ్ వస్తుంది. కానీ అదే కొద్దిగా ఒక నాలుగైదు సీట్లు, ఈ ఐదు సీట్లను కలుపుకుంటే ఇంకో రెండు మూడు నాలుగైదు సీట్లతోటి కనుక తేడా ఉంటే ఇక అక్కడ జరగాల్సిన రాజకీయం జమ్మును వదిలిపెట్టి ఢిల్లీకి వస్తుంది, ఢిల్లీ నుండి ఇంకెక్కడికి పోతుంది తెలియదు.
ఉమ్,
భారతీయ జనతా పార్టీ అనేది ఖచ్చితంగా ఈ మ్యానిపులేషన్స్ కొరకు మాత్రమే ఐదు సీట్లు జేబులో పెట్టుకొని మిగతా పావులు కదుపుతుంది అనేది వాస్తవం.
ఉమ్,
కానీ ఇప్పుడు గనుక వాళ్ళు ఈ భారతీయ ప్రజాస్వామ్యాన్ని బైపాస్ చేస్తే దీని ఎఫెక్ట్ మాత్రం వచ్చే మహారాష్ట్ర ఎన్నికలు, ఛత్తీస్గఢ్ ఎన్నికలు, ఈ ఈ ఎన్నికలలో, ఢిల్లీ ఎన్నికలలో మాత్రం చాలా ప్రముఖంగా ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని గాడి పెట్టవలసిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కూడా ఉంటది. వీళ్ళు చెప్పే మాటలు వేరు, చేసే పనులు వేరని ప్రజలు ఒకసారి అనుకున్నట్లయితే సున్నాకు వస్తారు.
ఉమ్,
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అంతకు ముందు ఒకసారి వీళ్ళు ఒక నిర్ణయం తీసుకుంది, అంటే భారత్ వెలిగిపోతుంది వెలిగిపోతుందని అప్పుడు అద్వానీ గారు తీసుకున్నారు. ఆ వెలిగిపోతుంది అన్నప్పుడు వాళ్ళు పోయినరు. ఇప్పుడు కూడా చార్ సౌ పార్ అంటే మళ్ళీ పోయినరు. ఈసారి అయితే చాలా గడ్డు పరిస్థితి ఉంటది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటంటే హర్యానాలో జమ్మూ అండ్ కాశ్మీర్ లో మేము అధికారంలోకి రాలేకపోతే వచ్చే మూడు నాలుగు ఎలక్షన్ జనవరి లోపల వచ్చే ఎలక్షన్లలో గ్యారంటీ ఓడిపోతాం అనేది వాళ్ళకు ఉన్నటువంటి బలమైన నమ్మకం.
ఉమ్. సో మహారాష్ట్రలో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఇప్పుడు ఫలితాలు అప్పుడు ప్రభావం చూపిస్తా అంటారు, అంతేనా?
దాని కొరకు ఎట్లాగూ హర్యానా పోయింది Hundred percent. అయితే హర్యానా అసలు పోయింది ఆటోమేటిక్ గా, దాని గురించి ఆలోచన వాళ్ళకి ఏం లేదు.
ఉమ్, ఉమ్,
కేవలం కనీసం జమ్మూ అండ్ కాశ్మీర్ లో అబ్బాయి ఉక్కారు కుక్కు ఏదో భయపెట్టు భయపెట్టు ఏదో రకంగా రాకపోతే వచ్చే మూడు నాలుగు రాష్ట్రాల ఎన్నికలలో వెళ్ళిపోతే మన భారతీయ జనతా పార్టీ అనేది కుదేలైపోద్దని వాళ్ళకి తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ లో వాళ్ళు చెయ్యనటువంటి ప్రయత్నాలు ఉండవు.
ఉమ్,
ఖచ్చితంగా అన్ని రకాలుగా మభ్యపెట్టి క్యాంపు రాజకీయాలకు దారితీసే అవకాశం ఉంటది. అక్కడ గవర్నర్ ఎట్లాగూ వీళ్ళకి కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంటది కాబట్టి అధికార పార్టీకి అన్ని రకాల పనులు చేస్తారు.
ఉమ్, ఉమ్,
అయినప్పటికీ కూడా నాకు ఒక నమ్మకం ఏంటంటే ఇక్కడ ట్రెండ్స్ చూసినా, అక్కడ ప్రజల యొక్క మనోభావాలను ఆలోచన చేసినా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్లస్ ఎన్సిపి కూటమి, ఎన్సీ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది.
ఉమ్,
Bharatiya Janata Party down trend అప్పుడే స్టార్ట్ అయింది, ఖచ్చితంగా ఇంటికి పోవాల్సిందే. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఆధారపడి భారతీయ జనతా పార్టీలో ముఖ్యమైన తేడా ఏంటంటే ఇంతకు ముందు భారతీయ జనతా పార్టీ వ్యక్తిత్వాన్ని ఒక వ్యక్తి మీద ఆధారపడలేదు, కేవలం సిద్ధాంతం మీద, వాళ్ళు సమిష్టి నిర్ణయం మీద ఆధారపడి ఉంది.
ఒమర్ అబ్దుల్లా ఎఫెక్ట్ కూడా ఉంటుంది అనుకోవచ్చా?
అదే ఆర్ఎస్ఎస్ ఉంది మేడం,
ఒమర్ అబ్దుల్లా క్యాండిడేట్ మీద కూడా కాస్త ప్రభావం అనేది ఉంటుంది కదా. సో
ఖచ్చితంగా ఉంటుంది. అంటే భారతీయ జనతా పార్టీలో ఈ మౌలికమైన మార్పులు వచ్చినాయి కాబట్టి, కేవలం వ్యక్తి ఆరాధన మీద వస్తుంది కాబట్టి, ఆర్ఎస్ఎస్ దూరం అవుతుంది కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఓటమి పాలు కాక తప్పదు దేశవ్యాప్తంగా కూడా.
చూద్దాం.
మొన్న కూడా ఏంటంటే మొన్న కూడా వాళ్ళు
అంటే హర్యానా గురించి మీరు ధీమా వ్యక్తం చేయొచ్చు, ట్రెండ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి.
మేడం మేడం మేడం
కానీ జమ్మూ కాశ్మీర్లో మనకి ఇంకా దోబూచులాట కిందే ఉంది. ఇది ఇంకా తొలి రౌండ్ ఫలితాలు కూడా మనకి ఇంకా రాలేదు, పోస్టుల బ్యాలెట్ తప్ప.
హండ్రెడ్ మేడం.
ఆశ ఆశ గారు ఆశ ఆశ గారు.
చెప్పండి.